గోవిందాయ నమః అచ్యుతానంద గోవిందాయ నమః. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మహావిష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ కళ్యాణ వెంకటేశ్వర స్వామినః కృపయా కటాక్ష వైకుంఠద్వారాంగత్వేన మోక్షద్వార వైకుంఠపురాంగత్వేన మోక్షపురీ
పద్మనాభాయ
ఓం కృష్ణాయ నమః. ఓం కమలనాథాయ పుణ్యాయ నమః. లీలామానుషవిగ్రహాయ నమః. శివదాత్మకాయ నమః. దివికీయ నమః. భూతరాజీవితాయ నమః.
ఓం పుణ్యశ్లోకాయ నమః.
ఓం వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ ఓం నారాయణాయ నమః. ఓం అమృతాయ నమః. సచ్చిదానందరూపాయ నమః. జగన్మంగళాయ నమః. యజ్ఞరూపాయ నమః. శాంతాయ నమః. దోర్దండ విక్రమాయ నమః. పరాత్పరాయ నమః. పరబ్రహ్మణే నమః. శ్రీ విభవే నమః. ఓం సదాయ నమః. సుధాయ నమః. తుల్యాయ నమః. హిరణ్యే నమః. లక్ష్మీ నమః. నిత్యపుష్టాయ నమః. విభావనే నమః. నిత్యే నమః. నిత్యే నమః. నిత్యాయ నమః. వసుదాయ నమః. వసుధారణ్యే నమః. కమలాయ నమః. కాంతాయ నమః. క్షమాయ నమః. క్షీరసంభవాయ నమః. అనుగ్రహప్రదాయ నమః. వల్లగాయ నమః. అశోకాయ నమః. అమృతాయ నమః. దీప్తాయ నమః. లోకశోక వినాశిన్యే నమః. నమామి నమః. కరుణాయ నమః. కరుణాయ నమః. లోకమాత్రే నమః. పద్మప్రియాయ నమః. పద్మహస్తాయ నమః. పద్మాక్షే నమః. పద్మసుందరాయ నమః. ఇందిరాయ నమః. నమః. కాద్రిణే నమః. నమః. శివాయ నమః. శివకరే నమః. దారిద్ర్యనాశిన్యే నమః. మృదుపుష్కరిణ్యే నమః. శుక్లవాల్యాంబరశ్రీ నమః. భాస్కరే నమః. బిర్వల్యాయ నమః. వరారోహాయ నమః. శస్త్రిణ్యే నమః. వసుంధరాయ నమః. వరానాంగాయ నమః. అరణ్యే నమః. నక్షత్రస్థాయ నమః. విష్ణుపత్న్యే నమః. ప్రసన్నాక్షే నమః. నారాయణాయ నమః. మహాకాళీ నమః.
విశ్వాత్మికాయ నమః త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః భువనేశ్వరీ నమః శ్రీ మహాలక్ష్మీ నమః ఓం భూతాయ నమః శ్రీరంగనాయకే నమః విష్ణుత్తాప్రియాయ నమః సఖ్యే నమః భూసుదాయ నమః భోగశాలిన్యే నమః తులసికారోద్భుతాయ నమః శ్రీ నమః దండుప్రవాసిన్యే నమః పట్టనాథ ప్రియకరే నమః శ్రీకృష్ణభోగిన్యే నమః ఆముక్తమాలయాయ నమః పరాయ నమః విశ్వంభరాయ నమః కళాలాపాయ నమః యదునాథోదరే నమః కృష్ణాండక్తాయ నమః సుభగాయ నమః సులభశ్రీ నమః సులక్షణాయ నమః లక్ష్మీప్రియకే నమః శ్యామాయ నమః దయాం ధర్మవాసకసోదాయ నమః చంపకా శోకపన్నాయ నమః శ్రీ విలసత్కవచాయ నమః కారుణ్య సంపన్నాయ నమః శ్రీమద వాస్తవధరిత్రికాయ నమః జ్ఞానపూర్ణమోదరే నమః నవమణి నవనాఖ్యే నమః కుంభస్థనే నమః కల్పమాయ నమః కాంతికాయ నమః సురత్నాచ విశాలికాయ నమః నానామణీనా కిన్న సుతాయ నమః కుంకుమాకృతస్తూరి దివ్యచంద్ర చక్షుదాయ నమః రూపం తెచ్చుకున్నా కానీ ఇవాళ మాత్రం తెచ్చుకోక కాబట్టి సెల్ఫీలు మాత్రం తీయకండి, ఫోటోలు తీసుకుంటా అంటే తీసుకోండి, దానికి ఏం ఆబ్జెక్షన్ లేదు.
కులశేఖర యోగి వాహాన్ భక్తాంగులేల పరకాల యతీంద్ర మిశ్రా వంబవేల్ వార్వార్ వాయిలే వరంగ
நாராயணமூர்த்தி
புலமையிலே போதலாய் நகராய் நந்தகோபனுடைய கோயில் காப்பானே கொடுத்தவனும் தோரண கலித்தரோடாது வரியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தன் குமரன் குழந்தைகளை
అందారు
దుబ్బాక గోవింద గోవింద దుబ్బాకవాస కళ్యాణ గోవింద. ఇప్పుడు
అందాయ కళ్యాణ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీం కరుణాక్షాంగ శ్రీవత్సవక్షసే దేవం సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. అస్తు శ్రీస్తరగస్వాసితోర్ధే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుజకస్తూరి
కస్తూరి కర్దమాంకితవక్షసే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. సోత్తిష్ఠ మాలిక మంధానందమంధరుతిష్టవే. విశ్వేత్తనోజాయే గోదాయే నిత్యమంగళం. తామ్రపర్ణే ఉత్తరేదనే శ్రీనిద్రణే మూలధామ్నే శఠగోపాయ మంగళం. శేషో వా సంజ్ఞామూలావతీర్ణాయ పూర్వే ఆచార్యే. పశ్యంతి సూరయః దివివ చక్షురాగతం
ధీమహి.
ప్రచోదయాత్.
గోవిందాయ విద్మహే గోపీజనవల్లభాయ ధీమహి.
మహాదేవ్యై చ విద్మహే కృష్ణపత్న్యై విష్ణవే ప్రచోదయాత్.
విష్ణుచిత్తాత్మజాయ విద్మహే భూసఖ్యై చ ధీమహి
తన్నో వెంకటేశ ప్రచోదయాత్.
దేవదేవస్య
போகாது.
திங்கள் திருமுகத்து சீரியார் சென்னிலஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை அடுத்துவை பைங்கமலத் தண்டேரியல் பட்டர் பிரான் கோதை சொன்னார் செங்கத்தமிழானே செங்கல் திருமுகத்து செல்வத் திருமகனார் எங்கும் திருவருள் செல்லன்னையீர் நங்கையீர் வல்லையும் சக்கரைகள் வண்டியும் வல்லையீர்கள் நீங்களே நானேதான் ஆயிடுதா கொல்லை நீ போதாய் உனக்கென்ன.
என்ன உறங்குதியோ சிலன்னை ஏன்மின் நங்கையே போதுகின்றேன். வல்லையும் வேருடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தது கொல். கொல்லானை கொன்னானை மாத்தாரை மாத்தளிக்க வல்லாரை மாயனை பாரேலோரெம்பாவாய்.
వాళ్ళకి 7:30కి పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. 7:30కి పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. వాళ్ళందరూ కూడా ఇటుపక్కకి మాత్రమే ఇక్కడ కూర్చోండి. భజన వారు మాత్రమే
దర్శనం చేసుకుని ఇది రావద్దు, రివర్స్ రావద్దు.
దర్శనం చేసుకొని జరగాలి.
100 రూపాయలు అర్చన తీసుకున్నటువంటి వారు కూడా ఒక అరగంటలో పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది.
రివర్స్ రావద్దు. గౌడు ఇక జరుపు అమ్మా, జరగాలి. దర్శనం చేసుకొని జరగాలి.
మనము ఇప్పటి వరకు చేసినటువంటి దోషాలు పాపాలన్నీ కూడా తొలగించుకోవడం కోసమని అనేక ప్రాంతాల నుంచి, వివిధ జిల్లాల నుంచి ఉదయం 5 గంటల వరకే ఇక్కడ దేవాలయానికి ఇచ్చేసారు భక్తులందరూ కూడా. ఇప్పటి వరకు వారందరూ కూడా పూజా కార్యక్రమాలు వచనాలు కూడా ఉంటాయి. దీనికి ఎంతో మంది కార్యకర్తలు, ఎంతో మంది భక్తులు కూడా అవకాశాన్ని తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.
అమ్మా జరగాలి.
వైకుంఠాన్ని ఏర్పాటు చేసుకున్నాం మనం. ఇది 5వసారి మనం వైకుంఠాన్ని ఏర్పాటు చేసుకోవడం. అందులో ఈ 2025 సంవత్సరంలో 2 సార్లు వైకుంఠాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అంటే మనం ఎంత జన్మ ధన్యులం మనం అందరం కూడా. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తూ ఉంటుంది, కానీ ఈ సంవత్సరం మనం 2 సార్లు వైకుంఠాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అందుకోసమని ఇక్కడ ఈసారి ఇద్దరు స్వాములు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ మనం వైకుంఠంలోకి ఒక మోక్షపురిలోకి మనం వచ్చిన తర్వాత మనకి మన కళ్యాణ వెంకటేశ్వర స్వామి, తర్వాత ఇక్కడ వైకుంఠనాథుడు లక్ష్మీనారాయణ సమేతుడైనటువంటి ఆ యొక్క వైకుంఠనాథుడు, అక్కడ లక్ష్మీదేవి స్వామివారి పాదాలు ఒత్తుతూ అక్కడ కూర్చుంది అమ్మ.
పొద్దుటి వరకు కూడా వచ్చింది, ఇంత ముందు వరకే మీరందరూ కూడా వస్తున్నారు కదా అని అమ్మ ఆశీర్వాదం ఇస్తూ అలా ఉంది. అంటే ఆ విధంగా భార్యాభర్తలు కూడా ఉండాలి. ప్రతిరోజు కూడా భార్య పతికి సేవ చేస్తూ ఉండాలి. అలా భర్త పాదాలు ప్రతిరోజు కూడా ఒత్తుదే మన లోపల ఉన్నటువంటి శని దోషాలు అనేటువంటివి కూడా పోతాయట. అందుకే అమ్మ ఎప్పుడు మనం పెద్ద గొప్పవాళ్ళం కాదు, అమ్మ కంటే గొప్పవాళ్ళం కాదు కదా. అందుకే అమ్మ ఒత్తి ఒత్తి అక్కడ కూర్చుంది అలసిపోయి. ఎందుకంటే మనం అందరం కూడా వస్తున్నాం కదా, మనకందరికీ ఆశీస్సులు ఇవ్వాలని అమ్మ వచ్చింది. రేపటి నుంచి మనం కూడా ఇంట్లో అలాగే యథావిధిగా చేసుకునే ప్రయత్నం చేయండి. నవ్వేటువంటి విషయం కాదు ఇది, నిజం చెప్పేది నేను ఇక్కడ. ఎందుకంటే మన చేతిలో శని, అక్కడ పాదాల దగ్గర శుక్రుడు అనేటువంటి వాడు కూడా ఉంటాడు. అవి రెండు కూడా చేయడం వల్ల మనకి గ్రహ బాధలు అనేటువంటి తొలగిపోతూ ఉంటాయి. అందుకే ఆ పాద సేవన చేయాలంటారు. అందుకే ప్రతిరోజు కూడా భగవంతుని కూడా పాద సేవన చేస్తాం. మనం వెంకటేశ్వర దగ్గరకు వచ్చినా ఎక్కడికి వచ్చినా కూడా పాదాలను చూసుకుని నమస్కారం చేస్తాం. మన వెంకటేశ్వర స్వామి కూడా ఏం చెప్తాడు, ఈ పైన కాదురా చూడాల్సింది, ఇక్కడ నా పాదాల చెంత చూడండి, అక్కడే మీకు మోక్షం ఉంది అన్నాడు. ఆ విధంగా ఇక్కడ లక్ష్మీనారాయణ సమేతుడైనటువంటి ఆ యొక్క వైకుంఠనాథుడు, తర్వాత అక్కడ మళ్ళీ శ్రీదేవి భూదేవి సహితంగా చక్కగా మనందరి కోసమని 5వ సంవత్సరం కాబట్టి స్వామివారు కూడా అక్కడ వచ్చి కూర్చున్నాడు మనందరి కోసం. అటు ఇద్దరు అమ్మలు కూర్చున్నారు, పైన స్వామి కూర్చున్నారు. ఇలా 3 రకాలుగా మనం ఈ సంవత్సరం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మరి వైకుంఠానికి ఎందుకు రావాలి మనమందరం కూడా అంటే, వైకుంఠంలోనే మోక్షం అనేటువంటిది మనకు లభిస్తూ ఉంటుంది. మనకి కలియుగ వైకుంఠం ఏంటంటే శ్రీరంగం. ఆ శ్రీరంగం అనేటువంటిదే మనకు కలియుగ వైకుంఠం. చుట్టూ కూడా ఏంటిది, సప్త ప్రాకార మధ్యే సరసిజ ముకులోద్భాసమానే విమానే అన్నారు. అంటే చుట్టూ కూడా 7 ప్రాకారములతోటి, పెద్ద పెద్ద ప్రాకారాలతోటి చక్కగా చుట్టూ కూడా కావేరీ నది మధ్యలో స్వామి పవలించి ఉంటాడు స్వామి. అలా పవలించి ఉన్నటువంటి స్వామి శ్రీరంగంలో ఉంటారు. ఆ శ్రీరంగానికి వెళ్ళి మనం దర్శనం చేసుకున్నట్లయితే మనకు మోక్షం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఇక్కడ శ్రీరంగాన్ని చూసినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సరే, ఏం బాధ వలసలేదు. ఇక్కడ మన శ్రీరంగం ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే మన Dubbakalo కూడా చుట్టూ కూడా నీరు ఉన్నది, మధ్యలో మన స్వామి ఉన్నారు. అక్కడ కూడా 7 ప్రాకారంలో కూడా మధ్యలో గ్రామాలు అనేటువంటివి ఉంటాయి. అలాగే మన దగ్గర కూడా గ్రామం అనేటువంటిది ఉండి చుట్టూ కూడా చక్కని పచ్చిక బయలుతోని 4 పక్కలకు కూడా నీరు ఉండి ఇక్కడ మన స్వామి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనం వచ్చేటప్పటి నుంచి కూడా 7 ద్వారాలు దాటుకుంటూ ఇక్కడికి వచ్చాం. ఇది మోక్షపురి, అంటే మోక్షాన్ని కలిగింప చేసేటువంటిది ఈ యొక్క మోక్షపురి. కాబట్టి ఇక్కడ మనం స్వామికి అది చేసుకున్నాము. అందుకోసమని ఈ యొక్క వైకుంఠానికి మనం వచ్చాం. మరి ఇక్కడ మానవ జన్మ ఎన్నో జన్మలు ఎత్తిన తర్వాతనే మనకి మానవ జన్మ అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క మానవ జన్మలో మాత్రమే మోక్షం అనేటువంటిది మనకు లభిస్తూ ఉంటుంది. అందుకే పూర్వము ఋషులు వీళ్ళందరూ కూడా దేవతలందరూ కూడా మనకి 33 కోట్ల మంది దేవతలు ఉన్నారు. అందులో ఆ 33 కోట్ల మంది కూడా ఎప్పుడు మానవ జన్మ వస్తుందా అని చూస్తుంటారట. ఎందుకంటే మానవ జన్మలోనే మోక్షం అనేటువంటిది ఉంటుంది. అందుకే ఈ మోక్షాన్ని కలిగింపజేసేటువంటిదే మానవ జన్మ. కాబట్టి మనందరం కూడా ధన్యులం.
ఆ విధంగా ఈ రోజు మనం ఇక్కడ అందరం కూడా దర్శించుకున్నాం మనం ఈ రోజు కూడా.
శ్రీకాంత్ కరెంట్ పోయింది. శ్రీకాంత్
అలా ఈ యొక్క వైకుంఠానికి మనం ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఈరోజు తగినటువంటి కార్యక్రమాలకన్నిటికి కూడా చక్కగా ప్రసాదానికే కానివ్వండి, ఇంత చక్కగా ఎక్కడో అడవిలో ఎక్కడో ఉన్నట్టుగా మనం మొన్న చెప్పుకున్నాం 80 రకాల పుష్పాలు అని చెప్పుకున్నాం.
కరెంట్ కాదు, మైక్ పోయిందా? కరెంట్ పోయిందా? చేస్తున్నా. నేను శ్రీకాంత్కే చెప్తున్నా.
ఇంతకుముందే పొద్దున్న అన్నారు 80 అన్నావు కానీ 80 కంటే ఎక్కువనే ఉన్నాయని చెప్పేసి అన్నారు. అన్ని రకాల పుష్పాలతోటి ఇక్కడ స్వామి చక్కగా తులసి మాలలతోటి తులసి దళాలతోటి ఇక్కడ స్వామి ఏర్పాటు చేయడం జరిగింది మనకందరికి కూడా ఈరోజు.
శ్రీకాంత్ కరెంట్ పోయింది మళ్ళా లోపల.
ఆ విధంగా ఈ రోజు ఇక్కడ వైకుంఠంలో మనందరం కూడా దర్శనం చేసుకుంటున్నాం.
మైక్ పోయింది లోపల కొన్ని లైట్స్
ఈ దర్శనం చేసుకొని ఇప్పుడు మనమందరం కూడా ఆ స్వామికి ఒకసారి, ఎందుకంటే స్వామికి ఆరతిచ్చే టైం అయింది కాబట్టి మనకు ఆ చీకటి అనేటువంటి.
ఇవి ఉన్నాయి. అదే అవి బయట వేయకు, అవి బయట కనెక్షన్.